ఇప్పుడు వరకు మీరు స్పిరిచువల్గా దేవుని యొక్క కార్యక్రమాల గురించి విన్నారు. అయితే ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే భౌతికమైన అంశాలు. వికలాంగులుగా ఉన్నామంటే ఒక భౌతిక స్థితిలో కూడా మన యొక్క ఎదుగుదల అనేది కనబడాలి అనే అంశాలపైన ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నా. చాలామంది వచ్చారు, వాళ్ళందరినీ చూశాను. చూసిన తర్వాత ముఖ్యంగా PWD Federation, persons with disabilities federation Andhra Pradesh అనే ఒక సంస్థని మేము స్టార్ట్ చేయడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా ఆ సంస్థ అనేది రాష్ట్రం మొత్తం మీద పనిచేయడం జరుగుతుంది. అయితే ఆ యొక్క సంస్థలో మా యొక్క మెయిన్ నెంబర్గా గిదియన్ అన్న గారు ఉన్నారు. కాబట్టి మేము రాష్ట్రంలో చేసే కార్యక్రమాలన్నీ కూడా మీరు PWD Federation అనేసి యూట్యూబ్ ఛానల్లో కొడితే మన యొక్క కార్యక్రమాలన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. అయితే మీకు చెప్పాలనే అంశం ఏంటంటే ఇక్కడ ఉన్నవారిలో ఎంతమందికి రాష్ట్ర ప్రభుత్వం గత జూలై నెల నుంచి పెంచిన పెన్షన్ అందుతుంది? అందరికీ అందుతుందా? అందరికీ 6,000 ఎంతమందికి అందుతుంది? 15,000కి ఎంతమందికి అందుతుంది?
15,000 తక్కువ మందికి, 15,000 తక్కువ మందికి.
15,000. 15,000 ఎవరికైనా ఇక్కడ ఉన్న వాళ్ళకి అందుతుందా? ఒకరు.
ఒకరికి ఇద్దరికి.
ఇంకెవరికైనా లేదా మీకు 15,000? ఓకే. అయితే ఈ యొక్క స్కీమ్ అనేది గత 5 సంవత్సరాల కిందటే ఉంది. మనకెవరికి తెలియకపోవడం వలన ఎవరిని కూడా అప్లై చేసుకోకుండా ఉన్నాం. అది ఎవరు ఎలిజిబుల్ అనేది చాలామంది ఎవరు చెప్పరు. ఎందుకంటే అది కొంతమందికి మాత్రమే తెలుసు. కొంతమంది రాజకీయ వ్యవహారాలు ఉన్న వాళ్ళకి, అట్లాగే ప్రభుత్వ ఉద్యోగాలు హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకి, ఇంకా కొంతమంది కొన్ని పేపర్ విలేకరులకి ఈ యొక్క పెన్షన్ల గురించి తెలుసు. ఇంకెవరు కూడా వాటి గురించి చెప్పరు. వాళ్ళ గురించి చెప్పినా వాటిని అప్లై చేసే విధానంలో ముందుకెళ్ళరు. కదపకతాం. 15,000 పెన్షన్కి చాలా వరకు ఎలిజిబుల్ ఉన్నారు. రాష్ట్రం మొత్తం మీద మా సర్వే లెక్కల ప్రకారంగా సుమారు 1 లక్ష మంది ఉన్నారు. కానీ 15,000 పెన్షను మనకున్న 2 కేటగిరీలు ఏంటంటే, ఒకటి పోస్ట్ పోలియో పారాలసిస్ కేటగిరీ వాళ్ళకి, 2 డిస్ట్రోపీ కేటగిరీ వాళ్ళకి, అంటే కండరాలు పూర్తిగా బలహీనత. అంటే అలాంటి వైకల్యం ఉన్న వాళ్ళని గుర్తించే విధానంలో ప్రభుత్వం సరైన నిబంధనలు, చర్యలు తీసుకోలేదు. తీసుకోకపోవడం వలన మనకి వచ్చే పెన్షన్ వస్తే సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా గురించి మనం ఆలోచించాలి అనుకుంటాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మంచి చర్యలను చేపట్టడానికి ముందడుగులు వేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉదాహరణకు ఈ పేరు పేరు మేరీ. మేరీ ఉదాహరణ తీసుకుంటే ఆమె నిజంగా ఈ 15,000 పెన్షన్కి ఎలిజిబుల్ అయినా ఆ 15,000 పెన్షన్ ఎలా పొందుకోవాలి అంటే వాళ్ళ వాలంటీర్ కూడా వాళ్ళకి చెప్పరు, వారి సచివాలయం సిబ్బంది కూడా వారికి చెప్పరు, మీ చుట్టుపక్కల ఉన్న పార్టీ కార్యకర్తలైనా చెప్పరు. కానీ నాకెందుకు రాలేదు, నీ ఊర్లోనే నీ యొక్క గ్రామంలోనే ఆ 15,000 పెన్షన్ పొందుకున్నవాడు అనర్హుడు కూడా ఉన్నాడు, అనర్హులు కూడా ఉన్నారు. కానీ అనర్హులు పొందుకుంటూ ఉంటే మనం బాధపడుతూ ఉంటాం, ఏంటి నేను పూర్తి స్థాయి వికలాంగత్వం కలిగి ఉన్నాను కదా, నేను దేగురుతున్నాను కదా, ఇది నాకు ఎలిజిబుల్ కదా ఈ యొక్క పెన్షను, ఇదేంటి వాళ్ళకి ఈ పెన్షన్ వస్తుంది, ఏంటి ఎక్కడ ఏం లే, దేవుడు నాకు ఇదే ఇచ్చాడు, ఇదే సరిపెట్టుకుంటాను అంటే దైవికమైన భాగంలో కూడా దీన్ని ఒక క్వశ్చన్గా తీసుకోండి. అంటే ఒకటి, ప్రభుత్వం దగ్గరికి డబ్బు ఎలా వస్తుంది? ప్రజల నుండి వస్తుంది. ప్రభుత్వాలను ఏర్పాటు చేసేది ఎవరు? మనము అనుకుంటాం, కానీ దేవుడే. ప్రభుత్వాలని ఏర్పాటు చేసేది దేవుడే. అది ఇంటర్నేషనల్ అవ్వచ్చు, నేషనల్ అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు, ఏ ప్రభుత్వాన్నైనా ఏర్పాటు చేసేది దేవుడే. ప్రభుత్వాల్లో విభాగాలు ఏర్పాటు చేసేది ఎవరు? దేవుడే. ప్రతి సెక్షన్ని కూడా విడదీసి పెట్టేది దేవుడే. వీళ్ళకి అంత మైండ్ లేదు మనుషులకి. మనుషులకి దేవుడు ఆలోచనలు ఇస్తే మీరు ఇలాగ విభాగం చేసుకుంటే మీ యొక్క పనులు ఈజీగా అవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క విభాగాలన్నింటినీ కూడా తయారు చేసేది దేవుడే. అయితే ఖజానా విభాగం మనదేంటి? ఆర్థిక వ్యవస్థ. ఈ ఆర్థిక వ్యవస్థలో సంక్షేమం ఏంటి? ఆర్థిక వ్యవస్థలో ఏంటి? సంక్షేమం. సంక్షేమం ఎవరికి ఉంటుంది? నిరుపేదలైన ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా మన యొక్క సంక్షేమం అనేది ఇవ్వడానికి ముందుకెళ్తుంది. అయితే ఈ సంక్షేమంలో వికలాంగులది ఒక భాగం దేవుడు గుర్తించాడు. దేవుడు ఎప్పుడు గుర్తించాడు? మిమ్మల్ని గుర్తించే ఫస్ట్ ఆఫ్ అయితే వికలాంగులకి సంక్షేమం ఎవరు చేసేవారు? కేవలము చారిటబుల్ ట్రస్ట్, ఎన్జిఓస్, చిన్న చిన్న పరికరాలు ఇచ్చేవారు. ఏమి ఇచ్చేవారు? చిన్న చిన్న పరికరాలు, వాళ్ళకి ఏ విధమైన చదువుకు సంబంధించిన కొద్ది కొద్దిగా సహాయము ఏదో అంది అందనట్లుగా ఉండేది. అట్లాగే ఏం చేసింది దేవుడు? ప్రభుత్వం హృదయాన్ని తెరవడంతో ప్రభుత్వం ద్వారా ఎంతో కొంత అమౌంట్ని ఈ వికలాంగులైన వారికి కూడా అందించాలి అనే మనసు ప్రభుత్వంలో కల్పించడం జరిగింది. ఆ మనసే ప్రభుత్వానికి కలగకపోయిందనుకో, ప్రభుత్వంలో ఆనాటి దినాల్లో ఎవడో ఒక అధికారు ఉన్నాడు, ఎన్టీఆర్ ఉన్నాడు. ఎన్టీఆర్ ఎంత అన్నాడు? 35 రూపాయలు పెన్షన్ ఇస్తాను అన్నాడు. తర్వాత వైఎస్ఆర్ వచ్చారు. వైఎస్ఆర్ హృదయంలో 200 రూపాయలు పెట్టాడు. ఆయనే 500 రూపాయలు పెట్టాడు. 500 తర్వాత మనకేంది, మనకు పెరగదు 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 అనుకున్నాం. మన వల్ల కొంతమంది ఏం చేసి ఉద్యమకారుల్ని దేవుడు లేపాడు. ఉద్యమకారులు ఎవరిని లేపుతాడు? నువ్వు అడగలేదు. నువ్వు ఎప్పుడైనా వెళ్ళి అడిగావా నాకు 6,000 పెంచమని? ఎప్పుడైనా వెళ్ళి అడిగారా? మీరు ఎవరైనా ధైర్యంగా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చోనో లేకపోతే ఏ ఎంఆర్ ఆఫీస్ కూర్చోనో మీరు ఎప్పుడైనా మీ
అడిగామండి, ధర్నాలు చేసాము.
చేశారు? ఎంతమంది? అందరూ చేస్తారా?
ఒక 100 మంది, 200 మంది
అందరూ చేస్తారా? ఇప్పుడు పొందుకున్న వాళ్ళు ఎంతమంది?
అందరూ.
12 లక్షల మంది దివ్యాంగుల పెన్షన్ 12 లక్షల మంది పొందుకున్నారు. ఎంతమంది పోరాటం చేశారు? అయితే ఎంతమందికి ఈ యొక్క బెనిఫిట్స్ అని వస్తున్నాయి?
జిల్లాకు 100 మంది.
12 లక్షల మందికి వస్తున్నాయి.
అవును,
చేసేది 1000 మందో లేకపోతే 2000 మందో 3000 మందో వాడు సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టుకుంది అన్నట్టు మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి రండి 10 మంది తీసుకుని నేను వస్తున్నాను, 10 మంది తీసుకొస్తాను, మీ 10 మందికి కూడా నేనే ఛార్జీలు కడతానని అన్నాను అంటారు.
ఖర్చు పెట్టి
20 మందికి కావాలన్నా విజయనగరం తీసుకొస్తాము, ఎంతమంది ఎంత ఛార్జ్ అవుతుందో అంత ఛార్జీ నేను కడతాను అంటారు. అయితే కొంతమంది తన సొంత డబ్బులు అంటే మన వికలాంగుల సమాజానికి మేలు జరిగే విధానంలో కొంతమంది వారి జోబు డబ్బులు ఖర్చు పెట్టుకొని కూడా వారి అధికారుల దగ్గరికి వెళ్ళి కలుపుతారు. వీళ్ళందరికీ ఆ యొక్క మనసు కల్పించేది ఎవరు? దేవుడు. ఎక్కడికి వెళ్ళినా క్వశ్చన్ పాయింట్ ఏంటి? దేవుడు. ఆ మనసు కల్పించడం ద్వారా ఏం జరిగింది? ఈరోజు నీకు నాకు ఏమవుతుంది? సహాయము అధికంగా.
అందుతుంది.
ఇప్పుడు 6,000 తీసుకునే వాళ్ళు ఎవరిని అడగండి, నేను మీడియా వాడిని కాబట్టి ప్రతి ఒక్కడి దగ్గరికి వెళ్ళి అడుగుతాను, ఏ 6,000 వాళ్ళని నువ్వు కష్టపడకుండా తింటానా కదరా అంటే, ఇది నాకు దేవుడు ఇచ్చాడయ్యా, నేను తింటున్నా, నువ్వు కానీ నాకు ఇచ్చేవా?
ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చిందని నేను చెప్పొచ్చు, కానీ దేవుడు ఇచ్చాడు, నేను తింటున్నా. అంటే సంక్షేమం అనే ఒక భాగంలో వికలాంగుల సంక్షేమాన్ని కూడా దేవుడు ఏర్పాటు చేసి ఈ దినాల్లో మనము కూడా గౌరవంగా బతుకుతున్నామంటే పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ వస్తుంది కాబట్టి అలాంటి బండి నువ్వు తిప్పగలుగుతున్నావు. ఏంది పెన్షన్ వస్తుంది కాబట్టి అందులో పెట్రోల్ వేసుకొని ఆ బళ్ళు ఎవరు ఇచ్చారు? ప్రభుత్వమే. ఆ బళ్ళు నువ్వు కొన్నావా? ఆ బళ్ళు నువ్వు కొనలే. ఆనాడు చంద్రబాబు నాయుడు దృష్టిలో ఇలాంటి వాళ్ళందరికీ కూడా బళ్ళు ఇప్పిద్దాం అన్నాడు, బళ్ళు ఇచ్చారు. గతంలో ఒక 1750 బళ్ళు ఇచ్చారు. అయితే మనలాంటి వాళ్ళందరమీ కూడా సుఖంగా జీవించడానికి ప్రభుత్వం ద్వారా ఏదో ఒకటి వచ్చేటట్లుగా దేవుడు ఏదో ఒక స్కీమ్ని అనేది అమలు చేస్తున్నాడు. అయితే ఇప్పుడు నేను ఇక్కడ చూశాను, చాలా సంతోషం అనిపించింది. ఏంటంటే నేను ఎక్కడైనా మీటింగ్లు జరిగితే నేను పిలిస్తే వందల మంది వస్తారు, నేను పిలిస్తే వందల మంది వస్తారు. వాళ్ళ ముసలోడు అన్నాను 6 సంవత్సరాల పిల్లోడి నుంచి 80 సంవత్సరాలు ముసలోడు దాకా వస్తారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసినప్పుడు చాలా ఆసక్తితో దేవుని యొక్క మాటలు వినడానికి యవనస్తులు ఎక్కువగా కనబడడం, వికలాంగులు అనేవాళ్ళు వాళ్ళు ఏదో దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి మహింపరచాలి అనే ఉద్దేశంతో వచ్చారా, లేకపోతే అన్నయ్య గారు స్పెషల్ మీటింగ్ పెట్టారు కాబట్టి స్పెషల్గా ఉంటాయి మొత్తం అంతా?
స్పెషల్గా ఉన్న అన్నయ్య గారి మాట గురించి కాదు, మేము దేవుని మాట గురించే వచ్చాం.
ఓకే ఓకే, ఏదైతేనేమి ఇలా వచ్చారు కాబట్టి ఇప్పుడు మీరు కూడా నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఈ 15,000 సంపాదించుకోవడానికి నువ్వు ప్రయత్నిస్తావా ప్రయత్నించవా?
ప్రయత్నిస్తామండి.
ప్రయత్నించాలంటే నీకు చెప్పేవాడు ఉండాలి, నిన్ను మోటివేషన్ చేసేవాడు ఉండాలి, నిన్ను ఆ స్కీమ్కి నీ స్కీమ్ అందేటట్లుగా చేసేవాడు నీకు ఉండాలి. ఉండాలంటే అవన్నీ నీకు తెలియబడాలంటే నువ్వు ఇంట్లో కూర్చుంటే
అవదు. మనకు ఆల్రెడీ అన్నీ తెలుసు, కంప్యూటర్
దొరకదు. చాలామంది తెలివైన వాళ్ళు ఎవరు ఉంటారు? చాలామంది తెలివైన వాళ్ళు ఉన్నారు యూట్యూబ్లో.
చేస్తాం.
వాళ్ళు తెలివైన నాకు తెలిసి యూట్యూబ్లో చెక్ చేసి 15,000 పెన్షన్ ఎలా పొందగలను అని కొడతారు. నాన్నట వాళ్ళు ఎవడు ఉంటాడు కదా, ఎవడో ఉంటాడు కదా, ఇలా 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 దొరికింది ఆన్సర్, అప్లై చేసుకుంటాడు, అడిగి వస్తుంది. నీకు అది కూడా చేత కాదు, నీకు అది కూడా చేత కాదు.
మాకు తెలుసండి కంప్యూటర్ చేస్తండి, కంప్యూటర్
ఏదో చెప్తున్నారు లేదు.
అది కాదు, ఎలా తెలియాలని తెలుసుకుంటే ఆమె తెలుసు అనుకు ఇంతవరకు ఇప్పుడు పెట్టేసుకున్నావు, ఇప్పుడు పెట్టేసుకున్నావు కదా, రాధా వచ్చిందా?
ఎలక్షన్ కోడ్ రావటం వల్ల ఆగిపోయాం మేము.
2019 నుంచి ఆ స్కీమ్ ఉంది.
అప్పుడు తెలియదు మాకు.
అప్పుడు తెలియదంటే అప్పటి నుంచి నువ్వు సెర్చ్ చేయలేదు. ఎప్పుడు సెర్చ్ చేసావు? పెన్షన్ వెరిఫికేషన్ అయింది కదా వీళ్ళందరికీ, అప్పుడు సెర్చ్ చేసావు నువ్వు.
చెక్ చేసినప్పుడు వచ్చింది.
వీడికి 5,000 ఎలా పెన్షన్ వచ్చింది? మళ్ళీ అప్పటి నుంచి అక్కడి నుంచి ట్రై చేస్తే ఎక్కడికి వచ్చావు? ఏ నాకు వస్తుందో రాదో, నాకు వస్తుందో రాదో అనుకుని భ్రమలోనే ఎలక్షన్ దాకా ఆగావు పెట్టుకోకుండాను.
అది నిజం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రతి నెల 1వ తారీఖు పెడితే అప్లై చేస్తే 21వ తేదీకి పెన్షన్ వచ్చేది. ఒక సంవత్సరం తర్వాత జనాభా ఎక్కువైపోయారు. జనాభా ఎక్కువైపోవడం కాదు, దొంగలు ఎక్కువైపోయారు.
అది
జనాభా ఎక్కువైపోవడం కాదు, దొంగలు ఎక్కువైపోయారు.
అవును.
ప్రతి ఒక్కడు కూడా కాగితం అప్లోడ్ చేసి పెన్షన్లు అందరూ కూడా మీలాంటి ఎవడూ చెప్పలే. ఏఎన్ఎంలు కూడా, ఈవెన్ ఏఎన్ఎంలు కూడా మేము సర్వే చేసాం.
చెప్పలా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్కీమ్ తెలిసిందే ఏఎన్ఎంలకి.
వాళ్ళు చెప్పలా.
ఆ ఏఎన్ఎంలు కొంతమంది ఏం చేశారంటే, ఎవడైతే ఆడి దృష్టికి కనబడతాడో వికలాంగుడని పేరుతో వాళ్ళందరికీ కూడా అప్లై చేశారు. లేకపోతే వికలాంగ సర్టిఫికేట్ లేకపోయినా కొంతమందికి మంచం మీద ఉంటానండి మా తాత. ఇట్లాగా చాలా ఎక్కువ మంది సుమారు 1,00,000 పెన్షన్లు అప్రూవల్ అయిన తర్వాత గవర్నమెంట్కి బుద్ధి వచ్చింది. ఏంటి ఇంతమంది పెన్షన్లు ఎట్లాగే ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారా? నిజంగా అలాంటి వాళ్ళు ఉన్నారనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ యొక్క పెన్షన్లకి కూడా రేపు మీకు ఏవైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను అన్నయ్య గారితో చెప్తాను. ఈ పెన్షన్ల గురించి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. అట్లాగే మనకి చాలా వరకు గత గవర్నమెంట్లో పూర్తిగా మంచి అన్న లాంటి ఉద్యోగస్తులు ఉన్న వాళ్ళకి పెన్షన్ తీసేసినా పర్లేదు.
మామూలుగా కరెంట్ బిల్లులు చూడు మాకే తీస్తారు.
మాకే తీసేసారు.
నాకే తీస్తారు.
మాకే తీసేసారు.
అయితే ఏదంటే చిన్న చిన్న ఉద్యోగాలండి, కరెంటు బిల్లు ఒకటి, భూమి ఉందని ఆ భూమి ఒకటి పేరు ఉంది, దీని పేరు కాదు. ఇలాంటి చిన్న చిన్న సాకులు చెప్పి చాలా వరకు పెన్షన్ చేశారు. వాటి గురించి కూడా మేము అడుగుతున్నాం, ఇస్తారు రేపు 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 రాబోయే దినాల్లో. ఇంకా అనేకమైన ప్రభుత్వం ద్వారా సాధించుకోవాల్సినవి అనేకమైన ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
కానీ వికలాంగులుగా మనం ఏం చేయాలంటే, నేను చెప్పే ప్రాసెస్ ఏంటంటే, ఇదంతా కూడా దేవుడే ఇస్తున్నాడు, దేవుడిచ్చింది ఇస్తున్నాడు. అదే ఏదో ఒక విధానంలో ప్రభుత్వాల ద్వారా స్కీమ్ రూపంలో ఇస్తున్నాడు. కాబట్టి దాన్ని ఎదికి తీసుకోవాల్సిన బాధ్యత మీది. దేవుడు కావాలంటే ఏం చేస్తారు?
దగ్గరికి వెళ్తాం.
ఎదకాలి. దేవుడు ఉత్తుని దొరుకుతాడా?
దొరకదు.
తడువులాడి దేవుణ్ణి కనుక్కోవాలనేసి చెప్తాను. ఇక్కడ స్కీములు కూడా అలాగే ఉంటాయి. అవి మీకు ఒక్కొక్కసారి దొరకవు, అన్నీ తెలిసినట్టుగా ఉంటాయి. కానీ ఆ స్కీములు మీకు అందే పరిస్థితి కూడా ఉండదు. చాలా వరకు అందుకున్న వాళ్ళే 15 సార్లు అందుకుంటారు తప్ప అందుకోలేనివాడికి ఒక్కటి కూడా
వేరే వాళ్ళకి చెప్పరు, చెప్పరు కూడా.
అందదు. కాబట్టి మీరు చక్కగా దేవుని పైన ఎంత దృష్టి పెడుతున్నారో ప్రభుత్వం ఇచ్చిన స్కీముల పైన కూడా దృష్టి పెట్టి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, నాయకత్వ లక్షణాలు, దేవుని గురించిన విషయాలు, నాయకత్వ లక్షణాలు తెలుసుకుంటారు. భౌతికంగా మన యొక్క సమాజం గురించి కూడా నాయకత్వ లక్షణాలను పెంచుకుంటే మీకు తెలిసిన విషయాల్ని మీ తోటి పక్కన ఉన్న వికలాంగులందరికీ కూడా తెలియజేస్తే వారందరూ కూడా ఎలిజిబుల్ అయి ప్రభుత్వం ద్వారా వచ్చే ఏదైతే స్కీములు ఉన్నాయో వాళ్ళు అందుతాయి.
స్కీమ్లను పొందుతారు.
కాబట్టి చాలామంది మన వికలాంగుల్ని ఏం చేస్తున్నారు, తన్ను తాను మోసం చేసుకుంటూ వికలాంగుల్ని కూడా.
మోసం చేస్తున్నారు.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మనం గుర్తించి వారిని అందరినీ కూడా సమాజంలో అవాయిడ్ చేసే పరిస్థితుల్లో మనం మన యొక్క కార్యక్రమాలని ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి మీరు కూడా మాతో కూడా కలిసి పనిచేస్తే మనము కూడా వికలాంగులకి సరైన విధానంలో ఈ ప్రభుత్వం ద్వారా ఇచ్చే స్కీములన్నింటినీ కూడా సప్లిమెంటరీ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం అనుకుంటాం ప్రభుత్వ సంస్థలు సచివాలయం పరిధి నుంచి ఉన్నాయంటే, సచివాలయం పరిధి నుంచి ఉన్న సచివాలయం సిబ్బందికి కూడా తెలిసిన మీకు అందే పరిస్థితి.
లేదు, చెప్పరు.
ఓకేనా?
అవును,
రేపు ఇంక ఏ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రన్ అవుతుంది, ఈ ప్రభుత్వంలో కూడా నీకు అందుతుందనే, కానీ నువ్వు తెలుసుకొని దాన్ని ఒక క్రమంగా నువ్వు అప్లై చేసుకుంటే నీకు నువ్వు అందుకున్న తర్వాత నువ్వు అక్కడ కూర్చుకుపోకూడదు.
గ్యారంటీ లేదు
నాకు వచ్చేసింది కదా హ్యాపీ, ఏంటి నాకు వచ్చింది కదా హ్యాపీ, ఇంకా ఇంకొకడు నా పక్కనే ఉంటాడు నీళ్ళంటాడే, అయినా ఆడి గురించి నువ్వు పట్టించుకోవు.
అనుకోకూడదు. హ్యాపీ అని కూర్చోకూడదు.
అమ్మ నీకు ఎలాగొచ్చింది పెన్షన్, మా ఊర్లో ఒకడు ఉన్నాడు, ఆడికి వచ్చింది, ఆడి పక్కని కూడా ఆడింటి పక్కని కూడా అలాంటాడే ఉన్నాడు. ఒరే నీకు వచ్చింది కదరా, ఎలా పెట్టుకున్నావో పెట్టుకోవాలి కదా, పెట్టుకున్నావు కదా, ఆడికి కూడా అప్లై చేయించేంత. అన్నయ్య బిజీ అన్నయ్య,
అందరూ అందిపోయాయి కదా,
అన్నయ్య బిజీ అన్నయ్య, ఒరే నీకు పెట్టినప్పుడు నేను ఎంత సాయం చేశాను రా అని నేను చెప్తే ఆడికి కదా పెట్టారని, నువ్వు పెట్టచ్చు కదా, నాకు పెట్టినాడు నువ్వు ఆడికి కూడా పెట్టాలి కదా.
అది కూడా పెట్టు.
అంటే నా ఉద్దేశం ఏంటి, నేను ఒకటి సాయం చేస్తే వాడు ఇంకొకటి సాయం చేయాలనేది నా కాన్సెప్ట్.
నేను ఇంకొకరికి ఎవరికో చేసుకుందాను ఎక్కడికి వెళ్ళి, వీడు ఎక్కడి నుంచి ఈ పక్కన ఉండి చేస్తే అంటే అప్పటికి నాకు ఏమవుతుంది, నాకు డెవలప్ అవుద్ది, ఒకరికొకటి సహాయం చేయడం అని. ఈ కాన్సెప్ట్లో అక్కడికక్కడ వాడే నిలిచిపోయాడు. ఆడికి పెట్టడము లేదు, ఆడికి పెట్టడానికి నాకు ఖాళీ లేదు, నేను ఇంకొకరు చూసుకుంటాను కదా.
ఖాళీ లేదు.
చాలా వేరే వేరే ఊర్లో వెళ్ళి ఎవరు ఉన్నారో వికలాంగులు ఇలాంటి వాళ్ళందరినీ ఓ ఫోటో తీసుకోవడం, వాడి గురించి డేటా తెలుసుకోవడం, హాస్పిటల్కి వెళ్ళడం, హాస్పిటల్లో వీడి ఈ పరిస్థితి ఎట్లా ఉంది కాబట్టి వీడికి పెన్షన్ వచ్చే అవకాశం ఉందని అయితే రేపు ప్రాసెస్ మొదలెడతాను. ఇక్కడ కాదని చెప్పాడు అనుకో, ఎక్కడ అని అడిగి అక్కడికి వెళ్ళి తెలుసుకొని వాడికి ఆ పెన్షన్ వచ్చేంత వరకు
తిరగాలి.
తిరుగుతున్నారు.
ఆడి చుట్టే తిరుగుతాం.
తిరగాలి, అప్లై చేసుకోవాలి.
ఓకే, నాడి ప్రాసెస్ అయిపోయింది అనుకో ఇంకొకటికి ఇట్లాగా ఆ ఊర్లో 10 మంది 20 మంది ఉన్నారు అనుకో అలాంటి వాళ్ళు, వీళ్ళందరి నిమిత్తం ఒకేసారి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తాం.
చేస్తారు.
కాబట్టి మీరు కూడా మీ యొక్క సమాజంలో ఉన్న వికలాంగుల్ని మీ వంతు బాధ్యత ప్రకారం పట్టించుకొని వారికి సహకరించే విధానంలో మీరు ముందడుగులు వేయాలన్నదే నా యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి నేను నీకు అందలేదా? ఆడికో అందుతుంది చూసావా? నిజంగా ఆ సర్టిఫికేట్ సెలవు నాకు తెలిసి.
ఎందుకు?
నిజంగా నేను చెప్పలా, నిజం ఆడికి నిజం అందాలి అందాలి, కానీ ఒరిజినల్ అయితే ఆ సర్టిఫికేట్ సెలవు.
మరి ఎందుకు వెళ్తుందండి? ఒరిజినల్ అయితే.
దానికి కేటగిరీ ఉంటుంది.
ఆహా.
అందింది కూడా సంతోషం, ఆడికి అందాలి. నేను అలాంటి వాళ్ళ కోసమే నేను పోరాడింది.
అదేలే.
ఇలాంటి క్యారెక్టర్ అంటే సెవరల్ ప్యాలెసెస్ అంటే పూర్తిగా మంచానికే పడి ఉంటాడు, మంచం మీద నేను ఎక్కడో తల్లిదండ్రులు ఆడికి అన్నీ చేస్తారు. ఇంకొకటి మెంటలీ రిటైర్డ్ పర్సన్, సర్టిఫికేట్లు ఇవ్వడంలో వచ్చిన లోపం వలన వీళ్ళిద్దరికీ కూడా వాళ్ళు ఎంత పూర్తి స్థాయి వికలాంగులైనా కొంతమంది మెడికల్ ఆఫీసర్లు ఏం చేస్తారంటే వాడికి పెన్షన్ ఇవ్వకుండా ఆపేస్తారు. నాలాంటి ఎవడో తైలేడు అనుకో, ఏమంటాము, వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి కూర్చుని పోయి వాడికి ఇచ్చిన దాకా అక్కడే కూర్చోం. ఏం చేస్తాం, ఆడు మంచం పరిమితం కాదా, ఒకసారి ఆయన ఎత్తుకొని తీసుకుని వెళ్తావా, ఆయన పరిగెట్టేస్తావా? అని పరిగెట్టడు అనుకో, నువ్వు ఇవ్వద్దు, నువ్వే ఎత్తుకొని తీసుకుని వెళ్ళావు అనుకో, పెన్షన్.
అంతే.
కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ కూడా నేను ఇలా ముగ్గురు నలుగురు ఒక 10 మందిని చూశాను ఇక్కడ. వీళ్ళందరికీ కూడా అందుతున్నాయా లేదా అని ఆలోచిస్తాను. వాళ్ళ విషయం కూడా ఒకసారి అన్న, ఎందుకంటే మనకు అవకాశం ఉంది ఇక్కడ ఏలూరులో గొప్ప అవకాశం ఏంటి తెలుసా, అక్క హాస్పిటల్లో ఉన్నాడు. ఏమో అక్క అక్క హాస్పిటల్లో మీరే ఉన్నారు కదా.
మణిగారు, మణిగారు మిమ్మల్ని ఆమె గురించి ఆమె.
చేయాలండి ఇప్పుడు. మణి గారికి అప్పచెప్తాం. ఊరికనే పర్లేదు.
మణిగారికి కాదు, మణిగారు ఒకటే చేస్తారు, తక్కినవన్నీ మీరు చేసుకోవాలి.
మేము వెళ్తాం. ఓకే, కొంచెం ప్రోత్సాహం ఇవ్వాలిగా మాకు.
చేస్తారులే, ఓకేనా? మీకే మీ పరిధిలో ఇలాంటి పూర్తి స్థాయి వైకల్యం గల ఎవరైనా ఉంటే
ఏయ్ బాబుగా
వారి యొక్క లిస్ట్ అంతా సేకరించండి. మీకు ఏ విధమైన వాళ్ళు ఏమైనా అడ్డగిస్తే దాన్ని అన్నయ్య గారి ద్వారా డైరెక్ట్గా మేము వచ్చే దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తాం. మీరు ఎవరైనా ఎలిజిబుల్ అంటే ఆ ఎలిజిబుల్ ప్రకారంగా మేము దాన్ని ఒకసారి ఏం చేస్తారంటే, ఈ నెల అంటే ఈ నెలలో మీరు ఎలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి Aadhaar card, ration card, children certificate, card size, వికలాంగత్వంతో photo, ఆ సెట్ తీసుకొని ఒక లీడర్గా మీలో ఒక లీడర్గా ఉంచి
మేరీని వస్తామండి, మా మేరీని.
మీరే కాదు ఒక ముగ్గురున్నర, ఎందుకంటే చిన్న చిన్న ఊరు కాదు కదా, చాలా ఎక్కువ మంది ఉంటారు.
అవునులేండి.
కాబట్టి వీళ్ళందరికీ కూడా మీ నటలో వందల మంది ఉన్నారు. నాకు తెలిసి ఇక్కడ ఈ చుట్టుపక్కల పరిధిలో 2,000 మంది ఉంటారు. నాకు తెలిసి 2,000 మంది చిల్లర ఉంటారు. 2,000 మందిలో వాళ్ళకి 500 మందికి ఆల్రెడీ వచ్చే వాళ్ళు ఉంటారు. ఇంకా 1500 మంది రానే ఉంటాయి. కాబట్టి మీరు పూర్తి స్థాయి వికలాంగత పూర్తిగా దీకలు ఈ మయాన్ని మనకి ఇంకొకరు తగులుతారు. ఎవరు కొద్ది కర్రలు పట్టుకున్న వాళ్ళు, కొద్ది కొద్దిగా నడిచేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మాకు 80% ఉందండి సర్టిఫికేట్లో, మాకు కూడా ఇదే వైకల్యం ఉందండి, కాబట్టి మేము కూడా పెట్టుకోవచ్చా అంటారు.
అంటారు.
అమ్మ మాకు దండం, మేమైతే ఫస్ట్ మేము వెళ్తాం, మేము వెళ్ళిపోయిన తర్వాత మాకు వచ్చిన తర్వాత ఏమైనా అవకాశం ఉంటే అప్పుడు వాళ్ళు అడిగేసి మీకు చెప్తాం అని చెప్పేసి ఏం చేస్తారంటే మీరు ఎలిజిబుల్ అయ్యేటట్లుగా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీరు. కాబట్టి మీరు ఆ ప్రయత్నాల్లో ఉండండి. ఆల్రెడీ డిస్ట్రిక్ట్ లెవెల్లో దానికి సంబంధించిన ముగ్గురు డాక్టర్ల సంతకంతో ఒక అప్లికేషన్ అనేది ఆల్రెడీ ఫార్వర్డ్ అవుతుంది. మీకు ఎవరికి లేకపోతే నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను అన్నీకి. మీరు ఆ యొక్క అప్లికేషన్ తీసుకొని మీరు డిస్ట్రిక్ట్ లెవెల్లో ముందు ఆ యొక్క సర్టిఫికేట్ని చేసుకుంటే మీకు వాళ్ళు ఇవ్వనంటే అప్పుడు నాకు చేయండి. అక్క వలన సాధ్యం అవ్వకపోతే అప్పుడు అన్నయ్య నేను దాంట్లోకి ముందుకెళ్తాం. 90% అక్క వల్ల ఏలూరులో సాధ్యం అయిపోతుంది.